మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని శుక్రవారం రాత్రి గోదావరిఖని మార్కండేయ కాలనీలోని మార్కండేయ శివాలయంలో శివపార్వతుల కళ్యాణ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య వైభవంగా జరిగిన ఈ కళ్యాణ మహోత్సవానికి రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కుటుంబ సభ్యులతో హాజరై పలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నారు. అలాగే మాజీ ఎమ్మెల్యే సోమారపు సత్యనారాయణ కూడా ఈ ఉత్సవాలకు హాజరై పలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ పరమశివుని అనుగ్రహంతో ఈ ప్రాంతం సుభిక్షంగా ఉండాలని, ప్రజలంతా సుఖ సంతోషాలతో జీవించాలని ఆకాంక్షించారు.
పాశవిమోచనాయ నమః. ఓం కైలాసభూషణాయ నమః. ఓం గంగాధరాయ నమః. ఓం జలాదాక్షాయ నమః. ఓం కాళకాలాయ నమః. ఉమానిధయే నమః. ఓం
భవతి వేద ఆయతనం వేద ఆయతనమాం భవతి వేద ఆయతనమాం భవతి ఆయతనం వేద ఆయతనమాం భవతి య ఏవం వేద ఆయతనం వేద ఆయతనవాం భవతి.
దేవహత్రాంగం సంస్థాప్య లక్ష్మీశో భువన శంభో దేవః ప్రత్యముఖం సంస్థాప్య దేవః ప్రత్యముఖం సంస్థాప్య తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగో త్వం జీవ శరదాం శతం మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. బోలా శివశంకర మహారాజు.
అందరికీ మహాశివరాత్రి సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ మహామానుడు పరమేశ్వరుడు పరమశివుడు వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ అందరి కుటుంబాల్లో సుఖ సంతోషాలు వెదజల్లాలని, మీరు కోరుకున్న కోరికలు నెరవేరాలని, రామగుండం ప్రజలు, రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, మన రాష్ట్ర ప్రగతి ముందుకు పోవాలని, ఇవాళ అప్పుల నుంచి తేరుకొని రాష్ట్ర ప్రగతి అదే మన రామగుండానికి పూర్వవైభవం రావాలని నాకు భారీ మెజారిటీ కల్పించిన మీ అందరికీ ఆ పరమేశ్వరుని దయతో మీరందరూ కూడా మరి నన్ను గెలిపిస్తారు. ఆ పరమేశ్వరుని మీ ద్వారా కోరుతా ఉన్నా, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి శక్తినివ్వాలి, ఆరోగ్యాన్ని ఇవ్వాలి, ఎలాంటి నిందలు రాకుండా ఆ ప్రభుత్వం ద్వారా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి మీ అందరి సహకారంతో ముందుకు పోయి పోయే ఒక ఆశీర్వాదం ఇవ్వాలని కోరుకుంటూ ఉంటే ముందుకు పోయి చేయడం. ఎందుకంటే అనేక గుళ్ళు తిరుగుతా ఉన్నా, ప్రజలు తిరుగుకుంటూ దండం పెట్టుకుంటూ అన్ని క్షేమంగా జరుగుతా ఉన్నాయా, ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా, వసతులు ఏర్పాటు చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాం. నేను శాసనసభ్యుడైనాక మొట్టమొదటి అవకాశం సమ్మక్క సారక్క వచ్చింది. మీరందరూ చూసి బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేసినాం. ఇక్కడ గోదావరి దగ్గర, గోలివాడలో, తక్కలపల్లిలో, ఇతర ప్రాంతాల్లో. ఈ రోజు కూడా శివాలయంలో, జనగాంలో, ఇక్కడ రామాలయంలో ఎక్కడ కూడా ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆ మహామహుడి యొక్క ఆశీర్వాదంతో అన్ని బాగా జరుగుతా ఉన్నాయి. మీ అందరి కూడా చేతులు జోడించి కోరుతా ఉన్నా, మీ సేవ చేసే లక్ష్యంతో ముందుకు పోతా ఉన్నాం. ఎవరిని ఇబ్బంది పెట్టడం కాదు, మీ ఆశీర్వాదం, మీ అభిమానం నిరంతరం ఉండాలి. ఈ ప్రాంత అభి అభివృద్ధి కొరకు చేస్తున్న కృషిలో మీ యొక్క ఆ దేవదేవుడి పరమేశ్వరుడితో పాటు మీ అందరి అభిమానం కూడా ఉండాలని మనస్ఫూర్తి కోరుతూ.
ఉత్సవ కమిటీ అధ్యక్షులు మంచికట్ల భిక్షపతి నేతృత్వంలో జరిగిన ఈ కళ్యాణ మహోత్సవంలో మంచికట్ల వెంకటస్వామి, హనుమ రాజమల్లు, శీలారం తిరుపతి, బండారి రాయమల్లు, గడ్డం రవి, జానకిరాం, మల్లన్న, రాజేష్, లెంకల రాజిరెడ్డి, కొమ్రన్న, ఎల్లన్న, సతీష్, వేణు తదితరులతో పాటు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.